Hi friends, welcome to Basha Infotech channel. ఈ రోజు మనం ONPASSIVE మరియు Victory with Ash latest information గురించి క్లియర్గా మాట్లాడుకుందాం. ఈ వీడియోని పూర్తిగా చూడండి. నేను మీకు ప్రతిరోజు మీకోసం మంచి టెక్నాలజీ రిలేటెడ్ మరియు ONPASSIVE Victory with Ash ఇన్ఫర్మేషన్ని మీకు షేర్ చేస్తున్నాను. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఒక లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్గా ఉంటుంది. నేను మంచి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ని మాత్రమే షేర్ చేస్తున్నాను. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ మనం ముఖ్యంగా గమనించవలసిన విషయం ఏమిటంటే, మన CEO Ash Mufareh గారు మన కోసం తెచ్చిన ONPASSIVE మరియు Victory with Ash అనేవి ఇవి రెండు కూడా డిఫరెంట్ ప్లాట్ఫామ్స్. ఆన్ ప్యాసివ్లో మనం టూల్స్ని కొనవచ్చు, అమ్మవచ్చు మరియు వాడుకోవచ్చు. ఇక్కడ మనకి ఓ వాలెట్ అనేది ఉంటుంది. అందులో వచ్చిన కమిషన్స్ మరియు బోనస్లు మంచి ప్యాసివ్ ఇన్కమ్ను మనం పొందవచ్చు. మరియు ఇక్కడ మనకి అన్లిమిటెడ్ ఇన్కమ్తో మనం ఎంజాయ్ చేయవచ్చు. ఈ ONPASSIVE అనేది లేట్ అవ్వడం వల్ల మనకు CEO Ash Mufareh గారు ఒక కొత్త కంపెనీని పరిచయం చేయబోతున్నారు. ఈ కొత్తగా వస్తున్న కంపెనీలో ప్యాసివ్ ఇన్కమ్ అనేది ఉండదు. కాబట్టి మనకు ట్రైనింగ్ మరియు మన స్కిల్స్ని ఇంప్రూవ్ చేయడానికి తీసుకువచ్చిన ప్లాట్ఫామ్ పేరు అదే Victory with Ash. ఇది ఓన్లీ లెర్నింగ్ ప్లాట్ఫామ్ మాత్రమే. ఇక్కడ మనం టూల్స్ అమ్మడం మరియు కొనడం ఉండదు. ఇక్కడ మనకు ఎటువంటి కమిషన్ బోనస్లు ఉండవు. ఇందులో మనకి వాలెట్ అనేది ఉండదు కాబట్టి ఎటువంటి ట్రాన్సాక్షన్ మనము చేయలేము. మీకు ఇంతవరకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం ఒక విషయం అర్థం చేసుకోవాలి. పాత ఆలోచన విధానాన్ని వదిలేయాల్సిన సమయం వచ్చింది. ఏమీ చేయకుండా వచ్చేసే మనీ, ఫ్రీ లాంచ్ అనే మైండ్ సెట్ పనిచేయదు. ప్రతి ఒక్కరూ తమ గ్రోత్కి తామే బాధ్యత తీసుకోవాలి అనే మెసేజ్ ఇక్కడ క్లియర్గా ఉంది. ఇప్పటి వరకు ఉన్న సిస్టమ్ మనల్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళలేకపోయింది. అందుకే ఒక కొత్త మార్గం వచ్చింది, అదే Victory with Ash. ఇది సాధారణమైనది కాదు, హై లెవెల్ విజన్తో డిజైన్ చేసిన ప్లాట్ఫాము. పాతది కొత్తది మధ్య బ్రిడ్జిలా ఇది పనిచేస్తుంది. ఈ ప్లాట్ఫాము మూడు బలమైన పునాదులపై నిలబడి ఉంది. రేజ్, మన ఎక్స్పెక్టేషన్ పెంచుకుని కలిసి ఏం బిల్డ్ చేయగలమో నమ్మాలి. రీసెట్, మనల్ని వెనక్కి లాగుతున్న బిలీఫ్స్, హ్యాబిట్స్ని మనం వదిలేయాలి. రీఫోకస్, ఎదుగుదల, నేర్చుకోవడం, కలిసి గెలవడం మీద దృష్టి పెట్టాలి. ఇక్కడ రెగ్యులర్ అప్డేట్స్ అనేవి ఉంటాయి. సమయానుసారం లైవ్ సెషన్స్, ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ జరుగుతాయి. విభిన్న రంగాల్లో అనుభవం ఉన్న వాళ్ళు తమ నాలెడ్జ్ షేర్ చేస్తారు. తరచుగా పాల్గొన్న వాళ్ళకి నిజమైన వాల్యూ దొరుకుతుంది. ఇప్పటి వ్యవస్థ నుంచి రాబోయే పెద్ద అవకాశాలకు వెళ్లే మార్గం ఇదే. మొదటి ప్రాధాన్యత ఇప్పటికే ఉన్న సభ్యులకే ఉంటుంది. కేవలం పేరు కోసం కాదు, సామర్థ్యం ఉన్న వాళ్ళకి ముందున్న స్థానము. ఈ ప్రయాణంలో భాగం కావాలంటే ఒక అప్లికేషన్ ఉంటుంది. కొన్ని ప్రశ్నలకు సమాధానం ఇవ్వాలి. అవి ఎవరు ఎంత బాధ్యతగా ముందుకు రావాలనుకుంటున్నారో అర్థం చేసుకునేందుకు ఉపయోగపడతాయి. ఈ ప్లాట్ఫామ్ అందరికీ ఓపెన్ కాదు. ఇది ఇన్విటేషన్ ద్వారా మాత్రమే చేరే అవకాశం ఉంటుంది. అర్హత పొందిన వాళ్ళ దగ్గర నుంచి ఇతరులు లోపలికి వస్తారు. ఇక్కడ చేరే ప్రతి వ్యక్తి నిజమైన వాడే అని నిర్ధారించడానికి వెరిఫికేషన్ ఉంటుంది. ఇది భద్రత కోసమే, భయం పెట్టడానికి కాదు. నిజాయితీగా ఉన్న వాళ్ళకి ఇది ఎలాంటి ఇబ్బంది కాదు. ఇక్కడ వచ్చే సమాచారం అందరికీ బయట చెప్పేలా ఉండదు. దానికి ప్రత్యేక నియమాలు ఉంటాయి. వాటిని గౌరవించడం ప్రతి ఒక్కరి బాధ్యత. లోపలికి వచ్చిన తరువాత ఇతరులను పరిచయం చేసే అవకాశం ఉంటుంది. దానికి అవసరమైన టూల్స్, సపోర్ట్ అన్ని అందిస్తారు. ఇది ఒక్క వ్యక్తి కోసం కాదు, ఒక సమూహం ఎదగడానికి. ఇక్కడ కేవలం మాటలే కాదు, ఆలోచనల్లో మార్పు, పనిలో నైపుణ్యం, ఫలితాల్లో స్పష్టత కనిపిస్తుంది. ఇది మనల్ని రాబోయే పెద్ద లక్ష్యాలకు సిద్ధం చేస్తుంది. కాబట్టి మనమందరం ఒక్కటిగా నిలబడి ముందుకు సాగితేనే మంచి భవిష్యత్తు సాధ్యమవుతుంది. వివాదాలను పక్కన పెట్టి మానవుల జీవనాలను మెరుగుపరిచే దిశగా కలిసి పనిచేద్దాం. మన CEO Ash Mufareh గారు అతను బిజీ వర్క్ని పూర్తి చేసుకుని మన ముందుకు రాబోతున్నారు. త్వరలో వెబినార్ జరగనుంది. ఆ వెబినార్లో మనకు మొత్తం ఇన్ఫర్మేషన్ని క్లియర్ చేయబోతున్నారు. కాబట్టి అందరూ ఎగ్జైటింగ్గా ఉండండి. మన జీవితాలు తొందరగా మారాలి, మన లైఫ్ స్టైల్స్ కంప్లీట్గా లగ్జరీగా మారాలి, మనమందరి జీవితాలు సుఖ సంతోషంగా ఉండాలి అని ఆ దేవుణ్ణి ప్రార్థించుకుందాము. ఎవరైతే ఈ వీడియో చూస్తూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఎగ్జైటింగ్ ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుద్దాం. Stay tuned. Thank you.